అల్లు అర్జున్ స్నేహారెడ్డిల పెళ్లి బంధానికి 13 ఏళ్లు. భార్యకు బన్నీ ఎలా విషెస్ చెప్పాడో చూసారా? సినిమాల సంగతి పక్కన పెడితే కుటుంబానికి ఎంతో ప్రాధాన్యం ఇస్తాడు బన్నీ. సమయం వచ్చినప్పుడల్లా కుటుంబ సభ్యులతో వెకేషన్లు, టూర్లకు వెళ్తుంటాడు. ఇదిలా ఉంటే బుధవారం మార్చ్ 6న అల్లు అర్జున్ స్నేహారెడ్డిల వివాహ వార్షికోత్సవం. ఈ సందర్భంగా సోషల్ మీడియా వేదికగా తన భార్యకు వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ చెప్పాడు బన్నీ. తన భార్యతో కలిసిన క్యూట్ ఫోటోని షేర్ చేశాడు అల్లు అర్జున్. ఇంకా అల్లు అర్జున్ ప్రస్తుతం ఇండియాలోని మోస్ట్ పాపులర్ హీరోల్లో ఒకరు. ముఖ్యంగా పుష్ప సినిమా బన్నీ క్రేజ్ ను, పాపులారిటీని అమాంతం పెంచేసింది. ప్రస్తుతం ఈ సినిమాకు సీక్వెల్ గా తెరకెక్కుతున్న పుష్ప 2 the rule shooting లో బిజీగా ఉన్నాడు అల్లు అర్జున్. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే కుటుంబానికి ఎంతో ప్రాధాన్యం ఇస్తాడు బన్నీ. సమయం వచ్చినప్పుడల్లా కుటుంబ సభ్యులతో వెకేషన్లు, టూర్లకు వెళ్తుంటాడు. ఇదిలా ఉంటే బుధవారం మార్చ్ 6న అల్లు అర్జున్ స్నేహారెడ్డిల వివాహ వార్షికోత్సవం సందర్భంగా సోషల్ మీడియా వేదికగా తన భార్యకు వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ చెప్పాడు ఐకాన్ స్టార్. తన భార్యతో కలిసిన క్యూట్ ఫోటోని షేర్ చేస్తూ, మన వివాహమై 13 ఏళ్ళు అయిపోతుంది. నేను ఇలా ఉండడానికి నీతో బంధమే కారణం. నీ ప్రశాంతత నుంచి నాకు బోలెడంత ప్రేమని, శక్తిని ఇచ్చావు. మనం ఇలానే మరెన్నో వివాహ వార్షికోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ క్యూటీ అని తన భార్యపై ప్రేమను కురిపించాడు బన్నీ. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో viral గా మారింది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు అల్లు అర్జున్ స్నేహ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అల్లు అర్జున్ స్నేహారెడ్డి 2011లో పెళ్లి పీటలెక్కారు. వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా అయాన్ అర్హ పుట్టారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం పుష్ప 2 మూవీ షూటింగ్ లో బిజీ బిజీగా ఉన్నాడు బన్నీ. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే సునీల్, అనసూయ, ఫహద్ ఫాజిల్ తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ స్వరాలు సమకూరుస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఆగస్టు 15న పుష్ప 2 పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కానుంది.